హాయ్ అండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా పిల్లలు, మంచి క్వాలిటీ పిల్లలండి. చూసుకోవచ్చు మీరు. మంచి బ్రీడర్స్కి వచ్చిన పిల్లలు. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. టైటిల్లో నెంబర్ ఇస్తాను. మంచి క్వాలిటీ పిల్లలండి, చూసుకోవచ్చు. పుంజు పిల్లలే ఎక్కువ ఉన్నాయి. మేము ఎంచడం అది చేయమండి, ఎలా వస్తే పెట్ట దగ్గర అలా ఇస్తాము. మంచి క్వాలిటీలు మన దగ్గర 15 పిల్లల వరకు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కే కోటపాడు అండి. విశాఖపట్నంకి అయితే 30 km వస్తుంది. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మన జాన్యువరిలో పెట్టాము, పట్టుకు వెళ్ళిపోయారు పెట్టిన రోజే. అప్పటి నుంచి కూడా చాలామంది కాల్ చేసి అడుగుతూ ఉన్నారు, చిక్స్ కావాలి చిక్స్ కావాలని. వీడియో చూసుకుని కాల్ చేయండి. ఓకే అండి. చాలామంది చేశారు కాబట్టి విడివిడిగా పెట్టలేము, ఉన్నాయి చిక్స్ అని చెప్పేసి, అందుకే యూట్యూబ్లో డైరెక్ట్ పెట్టేస్తున్నాము. చూసుకొని కాల్ చేయండి. మన రెగ్యులర్ కస్టమర్స్ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి చూసుకుని కాల్ చేయండి మాకు. ఇవి మొత్తం 10 పిల్లల బ్యాచ్ అండి. ఇది మంచి క్వాలిటీలు ఉంటాయి. మన బ్రీడర్స్ తెలుసు అందరికీ, ఓల్డ్ లైనేజ్ కొత్త లైనేజ్ కూడా కలిపి ఉంటాయి. మా బ్రీడర్స్ పెట్టలు కానీ పుంజులు కానీ ఏమన్నా సరే 3 అండ్ పెట్టలు అయితే 3.5 to 4 kgs weight ఉంటాయి. పుంజులు 4 to 5 kgs వరకు వెయిట్స్ వస్తాయి. హైట్స్ కూడా 24, 23 అలా వస్తాయండి. కరెక్ట్గా ఉంటాయి. మంచి స్కిల్స్ కూడా కలిగినవి. మనము ఆల్రెడీ విన్ అయిన వాటిల్లో తీసుకొచ్చి మాత్రమే బ్రీడింగ్ చేస్తూ ఉంటాము. కాబట్టి చూసుకుని క్వాలిటీ నచ్చితే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. వీలైనంత వరకు ఫామ్ దగ్గరికి వచ్చి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది మాకు. ఫామ్ దగ్గరికి వస్తే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తాము. చిక్కు వచ్చేసి ఈచ్ వన్ చిక్కు 1000 రూపీస్ పడుతుందండి.
అండి అందరికీ నమస్తే.
ఈచ్ వన్ చిక్కు 1000 రూపీస్ పడుతుంది.
వీడియోలో ఇప్పటివరకు వచ్చిన చిక్స్ మంచి క్వాలిటీ చిక్స్ అండి, మంచి క్వాలిటీ బ్రీడర్స్కి వచ్చినవి.
ప్రస్తుతానికైతే ఆ జాలీలో పెట్టాం కదండి, వీటిలో ఆ 2 బ్యాచ్లు అవైలబుల్గా ఉన్నాయి.
మన బ్రీడర్స్ అందరికీ తెలుసు, ఇప్పటికీ కాల్ చేస్తున్నారు.
ఇంకా తర్వాత పెట్టల దగ్గర ఉన్నాయి కానీ అవి ప్రస్తుతానికి చిన్నవి ఇవ్వము.
లాస్ట్ ఇయర్ జనవరిలో పెట్టాము, అన్నీ సేల్ అయిపోయి ఇప్పటికీ కూడా కావాలని కాల్ చేస్తున్నారండి.
చూసుకోవచ్చండి మన పెట్టలు సైజులు అవిను, మంచి క్వాలిటీలు కూడాను.
ఇవి మన పెట్టలు చూసుకోవచ్చు,
చూసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
హెవీ సైజు పెట్టలండి. ఓకే అండి, మంచి క్వాలిటీ బ్రీడర్స్కి వచ్చిన చిక్స్ చూడండి.
ఓకే అండి. చాలామంది అడుగుతున్నారు ఫోన్లు చేసి, కానీ మన దగ్గర మధ్య ఎగ్స్ చిక్స్ అన్నీ పట్టుకు వెళ్ళిపోవడం వల్ల చాలా రోజులు అంటే దగ్గర దగ్గర 4 మంత్స్ నుంచి మన దగ్గర చిక్స్ బయటకి ఇవ్వలేదు.
ఇది ఒక హెవీ సైజు పెట్ట సేల్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు
ఎందుకంటే ఎగ్సే సేల్ అయిపోతున్నాయి కాబట్టి చిక్స్ వరకు మనము
కాబట్టి పెడుతున్నాము. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, టైటిల్లో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.
ఉంచలేదు. అందుకని చెప్పేసి చిక్స్ ఇవ్వలేకపోయాము. ఈసారి ఎలా అయినా చిక్స్ తీద్దామని చెప్పేసి, చిక్స్ ఇద్దామని చెప్పేసి ఎగ్స్ ఇవ్వలేదు.
మనకి అడ్రస్ వచ్చేసి ఇది అనకాపల్లి డిస్ట్రిక్ట్ వస్తుందండి.
చూసుకోవచ్చండి మీరు క్వాలిటీస్.
కే కోటపాడు, విశాఖపట్నానికి 30 km వస్తుంది.
ఆల్రెడీ మన దగ్గర పట్టుకెళ్ళిన వాళ్ళు చాలామంది కాకినాడ నుంచి, శ్రీకాకుళం నుంచి కూడా వచ్చి పట్టుకు వెళ్ళారు.
ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తాము.
quality చాలా బాగున్నాయి. ఆ పట్టుకు వెళ్ళిన వాళ్ళు కూడా చూసుకుని మళ్ళీ ఇంకా కావాలంటే రావచ్చు.
ఈ చిక్కు వచ్చేసి 1000 రూపీస్ పడుతుందండి.
ఓకే అండి,
ఒక్కో చిక్కు వచ్చేసి 1000 రూపీస్ పడుతుంది.
మంచి quality ఇస్తాము. మంచి ఆరోగ్యకరమైన పిల్లలండి.
మీరు ఫామ్ దగ్గరకు వచ్చేస్తే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇవ్వగలుగుతాము.
మీరు అందరూ ఏ డౌట్ అవసరం లేదు. ఓకే అండి,
ఓకే అండి, ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్
చూసుకొని ఫామ్ దగ్గరికి వస్తే కొద్దిగా రీజనబుల్ ధరలు కూడా ఇస్తామండి. ఇవి బ్రీడర్స్ అండి, బ్రీడర్స్ అవి మనవి. ఓకే అండి, ఓకే.